అన్నీ టమాటకాయలు ఎట్టున్నాయి. సౌడు దిగి సౌడు దిగి డైలాగులు లేకుండా చేస్తాం కూర కదా. మూడు టమాటాలతోటి ఏం కూర చేయాలని ఎట్ట చేయాలనో నాకే అర్థం కావట్లేదు అసలు. ఈ టమాటకాయలు కోసేస్తున్నా కానీ నాకు అర్థమవుతుంది అసలు.
ఎందుకు చేస్తావా?
ఏం కూర చేస్తున్నా ఏమో నాకే బిత్తరం చేయటం అసలు.
అన్నీ పోసేసి మసాలాలు వేసేసి
అదే కదా, ఏదో కోస్తున్నంటే కోస్తున్నా అంతే. ఎట్ట వస్తుందో ఏమో మరి. పలాంది చేస్తున్నానని చెప్పడానికే లేదు అసలు.
ఎవడ చేస్తే ఏం తింట అది తినేలెక్క ఉండాలంతే.
తింటానికి పనికి రావాలంటే నాకు నమ్మకం తక్కువే ఉంది.
కోడిగుడ్డు కొట్టిపోతావా? కోడిగుడ్డు
చూస్తా ఏమో ఏదో ట్రై చేస్తా, ప్రయత్నాలు చేస్తా. తినబుద్ధి అయితే తిన్నట్టు, గుడ్లు వేస్ట్ కాకుండా చేస్తాలే. టమాటాకాయలు అంటే పోతే పోయి.
ఏదో ఒకటి చెయ్యి
టమాటాలు కూడా అరవై ఐదు రూపాయలు అంట కేజీ, అరవై రూపాయలు.
పెరిగిరే.
ఇప్పుడు ఎందాక నూట ఇరవై రూపాయలు రెండు కేజీలు వచ్చి. ఏం చెయ్యాలి ఇంకా? వానల వానలకు టమాటకాయలు వస్తున్నాయేమో మొత్తం
యాది ఇదంతా పెడతావా? మాట్లాడేసుకుంటా.
వాటికి వాటిని
నిన్న టమాటా గుడ్డు చేస్తేనే కొట్టిపోసి దాంట్లో అయిపోయేదా.
వేస్తా వేస్తా. ఫస్ట్ ఇదంతా చేసి ఏదో ఒకటి చేస్తా కదా, ఏదో ఒకటి చేయొద్దు. ఏమో దేవుడు దేవుళ్ళు తినడానికి మనకి కొత్త పర్వాలా మరి.
రేపు పప్పు పచ్చడి చేస్తా.
ఏదో ఒకటి చేద్దాం కానీ నువ్వు ముందు నేను చేసేది చూడరాదు. ఏమో ఏం చేస్తున్నా ఏం సంగతో ఏమో. అభిమన్యుడు కాదు వీడు, అర్జునుడు కాడు, ప్రజలందరిలో ఒకడు.
కాపీ రేట్ పడుతుంది, కాపీ రేట్ పడుతుంది, కాపీ రేట్ పడుతుంది పాటలు పాడక.
అటవానే పడతా మన సొంతంగా పనే కట్టిపోయినా
ఎస్ ఎస్ కొద్దిగా పాడితే ఏం కాదు కానీ
మొత్తం మీద పడితే మొత్తం నాకు వస్తాయా?
వచ్చిగా
మొత్తం పాటలు పాడే పని సినిమాలు లేక ఇంకెళ్ళకపోయినా
వచ్చి పాటలు వస్తే వాళ్ళు తీసుకుంటారా?
ఏదో ఒక్కొక్క రవాట్ ఏదట్ట కడుపు ఉబ్బరం తట్టుకోలేక అట్ట ఒక పాట వస్తుంది. మొత్తానికి వచ్చి ఇంకేం మాదిరి పాటలన్నీ.
అయితే పాటలు పాడే ఛానల్ పెట్టుకో.
నా ఉల్లిగడ్డ లేదు మే, అదే చాలా తెచ్చినాగా.
అదే బుట్టలో ఉన్నా.
ఇప్పుడు సింహాద్రికి కూడా లేస్తాయి చూడు కళ్ళు మంటలు.
కళ్ళు కొద్దిసేపు ఎర్రగా అయిపోతాయి.
ఉల్లిగడ్డ కాదు స్వామి, లోపల అంత కులిపోయినట్టుంది ఇది. ఏ బేసి ఇది వేస్ట్. అదే కదా నేనేం చూసుకొని వచ్చానే, నేను ఉల్లిగడ్డ లోపలికి దూరానా?
ఏరుకోవాలి.
ఏరుకున్నా పొక్కు మొత్తం మొలితే వాళ్ళు ఒప్పుకుంటారా? ఓరే స్వామి నువ్వు యాడికి వచ్చి నువ్వు రా స్వామి అంటారు.
ఒక్కోసారి మంచిగా.
ఒక్కోసారి మంచి అంటే వాళ్ళు ఆడ పెట్టిన దాన్ని బట్టి ఉంటుంది. మనకేం తెలుసు వాళ్ళు మోసం చేస్తారని. మన మనకి ఎరకలేదు అసలు.
మార్కెట్లోనేనా? మార్కెట్లోనేనా?
మార్కెట్ కాదు, కూరగాయలు చెప్పాలి.
మళ్ళా
వాళ్ళ కాడికి పోయి చెప్పను నేను. ఓ స్వామి ఏంద్ర స్వామి ఎట్టా టీచినారు మీరు అని. అందులో అలా వానలు తడుచుకుంటా మొన్న తెచ్చి కూరగాయల దుకాణంలో ఉంటాయి చూడు, ఆ షెడ్ లెక్క ఉంటుంది కూరగాయల దుకాణం.
షాప్ అంటే అది షెడ్ లెక్క ఉంటుంది. ఆడ నుంచే బాబాయ్ కూడా తెచ్చుకుండేది.
అదే ఆ నుంచి తెచ్చిన.
ఇవాళ ఏం పెట్టలా వీడియో?
ఎవరు పెట్టిన షార్ట్ వీడియోలు పెట్టినా చూడరాదు.
నువ్వే నేను చూడలే ఇవాళ.
మొత్తం పాటలు పాడతా.
బో మామూలుగా కాదు, అట్టనే చూస్తా ఉంటే ఎర్రి పప్పాల
రెడీ.
పెట్టలా కుషాలుగా.
పెట్టినా నిజంగానే చాట్లు పెట్టినా చూడరాదు. ఏది ఎవరు చూస్తారు సార్. ఇంకా బాగా చూసి ఒక మూడు మిలియన్లు అయితే మానిటైజ్ అయిపోతే బాగా ఊపిపోతుంది. ఎవరు చూస్తారు పెద్ద పీడియోలు అసలు చూసేవాళ్ళు. రమేష్ సౌడు తగ్గి సౌడు తగ్గి నువ్వు కాపీ రేట్ వస్తుంది.
అయిపోయి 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 అయిపోయి.
సౌడు తగ్గి సౌడు తగ్గి సౌడు తగ్గి.
తగ్గించిన.
ఇక్కడ మేము మాట్లాడుకుంటూ చేస్తుంది, మేము కాపీ రేట్ వస్తుంది మొదలు. అబ్బో కాంతమంది లేరు సబ్స్క్రైబర్లు వాళ్ళు అందరూ పాపం తెగ చూస్తుండ్రు.
ఒక్కటేనే ఇవాళ పెట్టింది.
అందుకే వాళ్ళు చూస్తుంటే నా కళ్ళ మీద నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే ఉల్లిగడ్డ కోస్తున్నా కాబట్టి.
ఒక్కటే పెట్టిన ఇవాళ.
ఒకటి ఎందుకు అవుద్ది.
కాలేజ్ వాష్ కమింగ్.
ఆగు నువ్వు ఆగు నువ్వు ముందు సౌండ్లు పెట్టకాక ఆగు.
నాకేం వండటం లేదు.
మాట్లాడక మాట్లాడక మాట్లాడి పెడుతున్నా ఇప్పుడు వీడియో. అందరు ఎట్ట చూస్తారు అనుకున్నాం. అబ్బో అసలు కళ్ళు మంటలు వేస్తున్నాయి వాళ్ళకి. ఇప్పుడు ఇది కానీ తాసి దాని మీద పెట్టినాను. ఇప్పుడు అది కానీ నడ్డి తగులుకుందంటే తోలు అట్నే అంటకపోద్ది.
మోడాలి.
మహారాజుని ఎందుకు రాదు?
మరి వద్దురా.
ఎట్ట చేసింది అనుకున్నావు?
అసలు నువ్వు రాలేదురా.
అదిగో బొచ్చ మాడిపోయింది. నూనె బైక్ ముందు బొచ్చ మాడింది.
అంతసేపు ఎందుకు పెట్టినా?
యాంది మాటలు కూడా పెడతావు ఇప్పుడు?
మాటలు మరి పాటలు
ఓ my God,
పొట్ట మీద పడ్డాయి అంటే బొబ్బలు బొబ్బలు వస్తాయి.
అందుకని దూరం ఉండి తీయాలి.
యాగరా స్వామి ఈ మాట్లాడితే సౌండ్ పోతుంది అసలు. ఎప్పుడు అది గుర్రు అంట వస్తుంది. ఉల్లిగడ్డ చూసి మెట్ట మారిపోయింది ఒక దెబ్బకి.
తక్కువ పెట్టి సరిపోతుంది.
అరే వద్దా మొత్తానికి బంధు.
వద్దా? మొత్తం చెప్పండి.
ఉల్లిగడ్డ చూడు ఎట్ట మాడిపోయింది. అబ్బో
అయితే కొద్దిసేపు టమాటాలు చల్లారాల్సింది.
ఒరే నాయన పొట్ట నిన్న పడ్డారు స్వామి.
యాంది పాపం వీడిని రాసుకొని పోయిందా?
ఏముంది
చమ్మాది
పొద్దున్నే ఐదు గంటలకు లేచాలే.
రాత్రులే ఏముంది, పొద్దున్న చివరికి లేచి నిద్రపోతుంట సింహాద్రి నైట్ తెగ రాత్రుడు అబ్బో మామూలుగా రాయడు అసలు.
మాడావు.
పొద్దున్నే లేచింటే చాలా పనులు ఉన్నాయి.
బుటా అల్లం పేస్ట్ డబ్బా నిండా ఉంది కదా దాంట్లో ఫ్రిడ్జ్లో పెడతాము.
నేను తీసుకొచ్చిన
అల్లం పేస్ట్.
లేదంట.
పక్కింటి వాళ్ళకన్నా ఎదురింటి వాళ్ళకన్నా కిందింటి వాళ్ళకన్నా పై ఇంటి వాళ్ళకన్నా ఎవరో ఒకరి దగ్గర అడకరా రాదు పోయి. అబ్బా అడక్కొచ్చి చేసుకొని తినే దాంట్లో ఉన్న టేస్ట్ ఏడా ఉండదు బిడ్డ.
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
ఆడా ఈడ అడక్కొచ్చుకొని చేసుకొని తింటే అబ్బా ఎంత కమ్మగా ఉంటుంది అనుకున్నావు.
సింహాద్రికి మోడాల్సిన లేచినట్టుందిరా నాయన, మాడిపోయింది.
దగ్గు కొన్ని మళ్ళీ అయిపోతుంది నా పని దగ్గరలో.
డబ్బులేక ఏం చేస్తుంది? ఇది ఆన్ చేస్తే కదా, ఆన్ చేసినాం లేదు.
కొద్దిసేపు ఆపేస్తాను మళ్ళీ.
ఎందుకు ఉన్నాయి ఇంకా.
వద్దా?
ఏయ్
మూడే మూడు మిరపకాయలు ఉన్నాయి,
పచ్చిమిరకాయలు పొట్ట మొదలు.
అవి కూడా నువ్వే తినాలి. నాకు
వెన్నెలల్ల పూలు విరిసి వెన్నెల
దూరం పెట్టినా పడుతున్నాయి.
ఎదురింటి మంగళ గౌరి తెలుసుకున్న గురు పక్కింటి పార్వతమ్మ కాసుల పేరు జరు ఇరుగు పొరుగు వాళ్ళ మనకు లేక మరో ఏడు పాలు. బాబు
ఏడకొస్తుంది దగ్గుతున్నావు?
తానంటివో పోతానంటివో. నూనె అయిపోతే మరి కిక్ ఏమంటది? నూనె పోస్తేనే కదా కిక్ వచ్చి.
నూనె నూనె అని నూనె నూనె తెచ్చే కాకు.
ఏం కాదు, బాగుంటుంది, మస్తు టేస్ట్ వస్తుంది. నీకు ఏం తెలుసు అసలు?
మొన్న గుడ్డ అంతగా అయిపోయింది, గుడ్డ అంతగా అయిపోయింది, నూనె నూనె అయిపోయింది.
గుడ్డు గుడ్డు గుడ్డా అందరూ అన్నం తిన్నాక చేసాక తినలేదులే.
ఎవరు తిన్న కూడా తినలేదు. ఎస్, నూనె నూనె అన్నది ఎవరు తినలా, నేను కూడా తినలా.
దగ్గులు వస్తున్నాయా?
ఎస్ ఎస్, అమ్మ తినద్దంట. ఉప్పేసింది.
ఇప్పుడే ఉప్పు వేసాము, సాల్ట్ ఉప్పు వేసినాం. సౌండ్ ఏంటంటే
పిండి
సౌండ్ అది అది సిమ్మి సౌండ్ వస్తుంది. మేమేం చేయలేము దానికి. ఆ యూట్యూబ్ ఆయన మటుకు మా ఆయన మటుకు వైరలే చేయటంలా అస్సలు. మేము ఎంత చేసి అల్లాడి అల్లాడిపోయినా కానీ అస్సలు వైరలే చేయటంలా. ఇంకేం చేస్తే చూస్తారు స్వామి మీరు అందరూ? ఏందా పని? చేసి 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 వీడియోలు ఎన్ని వీడియోలు అని చేశాను, ఎంత లెక్క తిరిగినా ఇంకేం చేస్తే చూస్తారు అందరూ అసలు?
ఒకటి దొంగతనం.
నాకు అదే అర్థం కావటం లేదు. చూడు, మీతో అందరితో మాట్లాడుతుంటే కుప్పు గడ్డ కట్టింది ఈడ. ఏం చేసుకోవాలి మేము కోరుకోండి.
గాయస్ ఎవరు చూడకండి గాయస్, అన్సబ్స్క్రైబ్ చేసుకోండి.
రైట్ రైట్
అరే నేను తీయలేదురా నీకు, ఒరే ప్రామిస్ రా, నేను తీయలేదురా నేను.
నువ్వు కషాపట్టే తీయలేదులే కూర స్వామి, వాడు ఎందుకు చెప్తాను నిన్ను.
ఇందాక రియల్ తీయలేదు, ఇప్పుడు రియల్ తీసిన.
బుటా సింహాద్రి అంత రిస్క్ ఎందుకు తీసుకుంటాడు? నిన్ను తీసేంత రిస్క్
తీసిన ఇంకేం చేయాలి? నన్ను కూడా తీసి నేను కూడా అన్ని తీసిన సరిపా.
అయితే మేము పెద్ద అనగాలని.
అదే కదా, ఓ సిగ్గుపడుతుంది మనోడు.
అదే కదా, సిగ్గుపడితే నడుస్తుంది పనులు. స్కూల్కి పోవటంలో మరి ఇంట్లోనే ఆడన్న కొండలు దాము కావాలి కింద సెలుపుల బొలుపులో.
స్కూల్ అంటే రోజు వాళ్ళకి కానొచ్చేది కదా.
అదే కదా మరి దీంట్లో మటుకో ఏం మిమ్మల్ని చూస్తాను రాయ్యా నా లంగా నా రానని.
స్కూల్లో ఏమన్నా చూస్తాను.
అయితే మేము ఎవరు చూస్తండి ఈ పని మనం తీసి ఎవరన్నా అసలు చూస్తాను రా. యూట్యూబ్ ఆయన అట్టనే పెట్టుకుంటాడు, మన ఏమడుకు వదలటంలో ఎవరికి. అదే మనకు దిష్టి తగులుద్దనేమో
కాదు, నేను కూర గురించి.
కూర గురించా మొత్తం నలిచేసి కొద్దిగా కారము అవి వేసిన అనుకో, అన్నంలో ఒక్క రవ్వ వేసుకున్నా కానీ అబ్బో అసలు తినటానికి చేత కాదు అసలు.
నాకు కూడా నేను కూడా
ఏమిటా
నాకు కూడా నేను కూడా చేస్తా అంటాను.
నా నేను కూడా చేస్తా అంటున్నా నేను.
కూర ఎక్కువ
ఇంకా ఆపు, అదేందో ఇంకేమొస్తా.
ఓరి బుట్ట మసాలా కొంచెం. అబ్బా మొత్తం చింది పడ్డది రా స్వామి.
ఏం చేస్తాను?
నేను వెరైటీ చేస్తున్నా, తిని పిచ్చి లేచి రేపు ఎటు తిరుగుతూ నీకే తెలియదు.
మా వాసన వస్తుంది.
అట్లా చేస్తా. అబ్బో ఇదిగో చికెన్ మసాలా చేస్తున్నా, వెయ్యంలే వద్దు.
ఓరే.
ఆహా, భలే వస్తాను వాసన.
ఇదిగో సోడా ఉప్పు, మేము ఎందుకు వేస్తాం కూరలో సోడా ఉప్పు. ఇదిగో ధనియాలు పొడి కొట్టుకుని నేత్ర, అయినా మేము వెయ్యం వద్దు, క్యాన్సల్.
మరి ఎందుకు చెప్పేస్తా?
రుచి కోసం. ఏం ఏమయ్యా తలకాయ
అయిపోవచ్చు చార్జింగ్ ఇప్పుడు మూడే ఉంది.
ఛార్జింగే కాదు, కూర కొంచెం మాడిపోయింది.
ఎంతసేపు కాగుతూ మరి బట్టి
ఎంతసేపు పనికొస్తుంది ఈ కూరగాయలు? ఆడ పనికొస్తుంది ఉల్లిగడ్డలు మరి ఆగొద్దు, నువ్వు తినకు. గరం మసాలా కొంచెం అంతే వేసి
నువ్వు తింటా ఉంటే మేము అనిపించదు చేసి చేసే తొందర.
పడ. పసుపు చిటికెడంతా,
చిటికడంత
కారం చెంచా,
చెంచా కారం, చెంచా పావు.
చెంచా పావు, చెంచా చిటికెడు. ఇప్పుడు ఇలా మంచి కలుపుతా చూడాలి ఎట్ట కలుపుతున్నాను.
కూర అబ్బో అసలు మస్తు ఉంటుంది, అసలు దిక్కు తెలియదు అసలు. ఓహో ఇట్ట చేస్తున్నాడు వీడు పిచ్చోడా మంచోడా అనుకుంటారేమో. ఆగండి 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 ఆగండి, వెయిటింగ్ చేయండి వెయిటింగ్ చేయండి. కోడి గుట్టిది అది
డైరెక్ట్
ఇదిగో మనలే తెచ్చిన దెబ్బకి అయిపోయింది చూడు. రోజు చేసుకుని తినే ఏం మీ అమ్మకే తెలియాలి, నాకేం తెలుసు. చూపించు మెట్రారా, ఒక్క నిమిషం రారా, పోదు రారా మళ్ళీ పోదు. ఇదిగో టమాటాకాయ ఇందాక ఎగ్గు అన్నీ కొట్టేసిన కదా, ఇందాక కొంచెం వీడియో మిస్ అయింది, ఫోన్ స్టోరేజ్ ఎక్కువైంది అందుకని. ఇదిగో
జరుగు వాసన.
మస్తు వస్తుంది వాసన చూసి ముక్క తగులుద్ది అది.
అయిపోయింది.
ఆగు. ఆగు.
ఇంక.